గతంలో ప్రెస్ మీట్లో చెప్పా, ఇప్పటికీ మనం అధికారం వచ్చిన తర్వాత మూడు సార్లు బిల్లు వస్తే మీకు అందరికీ కూడా మీడియా సోదరులకి పలమనేరు ప్రజలకి కూడా గుర్తుందో లేదో, రెండు వేల ఇరవై రెండులో ఆయన స్వగ్రామమైనటువంటి చలవాదిలో కూర్చొని శ్రీనివాస కన్స్ట్రక్షన్ వాడెవడు అడ్రస్ చెప్పినాడు, వాడు బెంగళూరులో ఉంటాడంట, వాడి దగ్గర పోయి తెచ్చుకోమని డబ్బులు వాడు చేసింటే ఎటకారంగా మాట్లాడినటువంటి మాటలు మర్చిపోయారేమో, నాకు ఇప్పటికి కూడా గుర్తుంది. అప్పుడు ఒకసారి బిల్లు వస్తే వాళ్ళ నానా ఇబ్బందులు పెట్టి ఆ సబ్ కాంట్రాక్ట్ బిల్లు ఇవ్వకపోవడం దుర్మార్గం కాదని అడుగుతా ఉన్నారు. తర్వాత మరి రెండోసారి బిల్లు తెచ్చాం, అప్పుడు సగం డబ్బులు ఇచ్చి సగం ఇవ్వకుండా ఇప్పటికీ వాళ్ళు మీ ఇంటి దాకా తిరుగుతా ఉన్నారా లేదా? నేను మొన్నే చెప్పా ప్రెస్ మీట్లో, వాళ్ళ కన్నా నువ్వు తప్పు చేసింటే ఆ పాపం నీకు చుట్టుకుంటుంది అని కూడా చెప్పిన. లే మేము మేము కన్నా ఇబ్బంది పెట్టి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే ఆ పాపం నాకు చుట్టుకుంటుంది అని కూడా చెప్పారు. ఇంతకన్నా నేనేం చెప్పాలా? అదేవిధంగా పదహైదు పర్సెంట్ కమిషన్, పదహైదు పర్సెంట్ నేను కమిషన్ తీసుకున్నాను అంటున్నారు. ఇంతవరకు నోరు తెరవకూడదు అని గత నెల నుంచి వెయిట్ చేస్తా ఉన్నా, కానీ ఇప్పుడు తెరవాల్సి వచ్చింది కాబట్టి తెలుస్తున్నా. జరిగినటువంటివన్నీ కూడా మీకు తెలియాలి. ఫిబ్రవరిలో ఇరవై రెండవ తేదీ నాడు ఏదైతే నేను శ్రీనివాస కన్స్ట్రక్షన్ వాళ్ళతో మాట్లాడి ఆ రోడ్డు టెండర్ వాళ్ళ పేరు మీద ఉంది కాబట్టి, అయ్యా ఇబ్బందిగా ఉంది, గడప గడపకు వెళ్ళినప్పుడు ఆ ఊర్లో అందరూ కూడా నేను ఎమ్మెల్యే కాబట్టి నన్ను రోడ్లు ఏమని అడుగుతున్నారు, దయచేసి రోడ్లన్నా వేయండి లేదా క్యాన్సిల్ చేసుకోండి అంటే, అన్నా మీరు మీకు కావాలంటే సబ్ అగ్రిమెంట్ చేసిస్తాము, మీరైనా వేయండి, మీ తాలూకా వాళ్ళు ఎవరైనా వేయండి అని చెప్పడం జరిగింది. రాసిచ్చారు రైటింగ్లో. వేసిన తర్వాత ఇరవై ఏడవ తేదీ ఫిబ్రవరి నాడు అక్షరాల ఏదైతే నేను చేసినటువంటి వర్క్ గ్యారిసన్ కన్స్ట్రక్షన్ పేరులో అగ్రిమెంట్ అయితే నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షల రూపాయలు నేను చేసినటువంటి వర్క్. ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో అందరితో మాట్లాడి తలా ఒక రోడ్ చేద్దామని మాట్లాడి ఒప్పించి అందరినీ కూడా అన్ని ఊళ్ళకి రోడ్డు వేసి, రోడ్డు వేసిన తర్వాత బిల్లు నాలుగు కోట్ల తొంభై ఐదు లక్షలు డబ్బు పడితే ఈ అన్ని లోకాలకి మందు అయినటువంటి వ్యక్తి ఆ కంపెనీ వాడికి ఫోన్ చేసి ఆ డబ్బు ఇవ్వద్దు, ఎన్నికలయ్యేంత వరకు ఇవ్వద్దు, నాకు ట్రాన్స్ఫర్ చేయని చెప్పాడు. ఎవరో ప్రణయ్ అంట, వాళ్ళ అతను ప్రణయ్ ఉంటే వాళ్ళ ఆఫీస్లో పెట్టిస్తున్నారు. మేము అన్నా బిల్లు వచ్చింది కదా, మా వాళ్ళు ఏదో చిన్న చిన్న అప్పులు చేసి రోడ్లు వేశారు, వాళ్ళ డబ్బులు పంపించమని పన్నెండవ తేదీ మార్చి వరకు అడుక్కున్నా. అధికారులతో చెప్పి పంపించా, మాజీ ఇంటికి పంపించా, వర్కులు చేసి మాజీ ఇంటికి పోయి అయ్యా చెప్పండి పద్ధతి కాదు, ఈ డబ్బులు ఇచ్చేయమని చెప్పండి అంటే, నువ్వు మాట్లాడినటువంటి మాటలు మర్చిపోయావా, నువ్వు వాడు డబ్బులు ఇవ్వట్లేదు అని వీళ్ళకి చెప్పి వాళ్ళకు ఫోన్ చేసి డబ్బులు ఇవ్వద్దని నువ్వు చెప్పి నటించావు. దానికి అమర్నాథ్ రెడ్డి గారు ఆ రోజు చెప్పాడు తెలవాదిలో, వాడెవడో శ్రీనివాస కన్స్ట్రక్షన్ వాడు పట్టుకొని రా, డబ్బులు వసూలు చేసుకో అన్నాడు. మీకు అందరికీ గుర్తుందో లేదో నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. ఆ శ్రీనివాస కన్స్ట్రక్షన్ మీద కాంట్రాక్టర్ కంప్లైంట్ ఇచ్చాడు, ఇట్లా మా డబ్బులు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడంటే వీకోట పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ అయ్యి ఎంక్వైరీకి అతను తీసుకొని వస్తే వాళ్ళు ఫోన్ చేసి నీ మెట్టుతో కొట్టలేదా అని అడుగుతా ఉన్నారు. వాళ్ళ ఇంటి వాళ్ళు ఫోన్ చేసి నీ మెట్టుతో కొట్టలేదా, ఏదైనా అమర్నాథ్ రెడ్డి నీ వల్ల మా ఆయన్ని పోలీస్ స్టేషన్ తీసుకోపోయారు అడగలేదా? వాళ్ళు వచ్చి పోలీస్ స్టేషన్లో చెప్పిన సమాధానం ఏమంటే, అయ్యా మీరు పని చేశారు, మీ డబ్బులు మా దగ్గర ఉంది, కానీ ఆయన ఇయ్యద్దంటా ఉన్నాడు.